Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నా డే రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. అంటే మొన్న అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, అప్పుడు వచ్చేటప్పుడు ఉసిరికాయలు తెచ్చుకున్నాను అనమాట. అంటే ఆమ్లా టీ తాగుతున్నాం కదా, మా వారు వెళ్ళేటప్పుడు గట్టిగా చెప్పారు వచ్చేటప్పుడు ఉసిరికాయలు తీసుకురా అని చెప్పేసి. సో అందుకని ఇంకా నాన్నని తీసుకురమ్మంటే మాకు అటు తోటలు ఎక్కువ ఉంటాయి కదా, ఉసిరికాయలు అయితే తీసుకొచ్చారనమాట. సో ఆ ఉసిరికాయల్ని మనం జ్యూసెస్లో కానీ లేదంటే ఇట్లా టీ పెట్టుకోవాలన్నా పులిహోరలో కానీ ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే వాటితో క్యాండీస్ కూడా చేశానండి, ఆమ్లా క్యాండీస్. రోజుకొకటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తింటే చాలా అంటే చాలా హెల్దీ. సో ఆ క్యాండీస్ ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. అలాగే ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, సో సమ్మర్ కోసము క్యారెట్ ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. సో ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, ఈ సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలు అయితే మామూలుగా లేవు. సో మాకు బాగా వేడిగా ఉంటుందన్నమాట నైట్ టైము. సో అందుకని ఏసీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, లోపల ఎంత బూజు ఉంటుందంటే మనకి ఫిల్టర్స్ తీసేసిన తర్వాత లోపల ఇట్లా మెస్ ఉంటుంది కదా, ఆ మెస్కి మీరు చూస్తుంటే నేను క్లీన్ చేసిన పక్కన ఒకలా ఉంది, క్లీన్ చేయంది ఇంకొకలా ఉంది. సో చాలా బూజు ఉంటుందండి మనకి లోపల. ఏమో అనుకుంటాం కానీ మనం యూస్ చేసినా యూస్ చేయకపోయినా చాలా అంటే చాలా బూజు ఉంటుంది లోపల. సో మనం అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోలేదు అనుకోండి, మనకి ఏసీ వేసుకున్న తర్వాత కూలింగ్ అనేది అంటే కూల్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఆ కూలింగ్ అనేది త్వరగా రాదనమాట. సో అందుకని ఎప్పటికప్పుడు ఏసీని అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఫిల్టర్స్ అయితే మేము ఫ్రీక్వెంట్గా క్లీన్ చేస్తూనే ఉంటాము, బట్ ఈ లోపల మెస్ ఇదంతా కూడా ఎప్పుడన్నా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అట్లా క్లీన్ చేస్తాము. అందులోనే ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వస్తే మళ్ళీ సమ్మర్కే కదా మనం యూజ్ చేసేది. వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో అయితే మేమైతే మేమైతే యూజ్ చేయము. సో ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వచ్చేసింది కదా, కొంచెం బూజు అట్లా వెళ్ళింది. సో అందుకని చెప్పేసి లోపల ఆ మెస్ అదంతా కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఈ ఫిల్టర్స్ అయితే మేము ఫ్రీక్వెంట్గా క్లీన్ చేస్తూనే ఉంటామండి. ఫ్యాన్కి బూజు పడుతూ ఉంటుంది కదా, ఆ ఫ్యాన్ క్లీన్ చేసేటప్పుడు ఇంకా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అట్లాగా ఈ ఫిల్టర్స్ ఫ్రీక్వెంట్గా క్లీన్ చేస్తూనే ఉంటాం. కానీ లోపల మెస్ మాత్రం ఎప్పుడన్నా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు లేదంటే ఇట్లానే ఎప్పుడన్నా ఏసీ అవసరపడింది అనుకున్నప్పుడు మాత్రమే క్లీన్ చేస్తాం అన్నమాట. మనకి అంటే క్లీన్ చేసుకోకుండా డైరెక్ట్గా యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఏసీ వేసిన వెంటనే కూడా ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది అనమాట. బాగుంటుంది ఆ స్మెల్ కూడా. సో ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఏసీ ఇంకా అట్లాగా ఒకసారి క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఏమో ఫ్యాన్ ఫ్యాన్ కూడా కొంచెం లైట్గా అట్లా బూజు ఉంది. సో అందుకని చెప్పేసేసి ఒకేసారి అట్లా ఫ్యాన్ కూడా బూజు అయితే దులిపేశాను అనమాట. సో అదండి అక్కడితో అయితే. ఇంకా తర్వాత చెప్పాను కదా మొన్న ఊరు నుంచి వస్తూ వస్తూ ఉసిరికాయలు అయితే తీసుకొచ్చుకున్నానని.
మాకు ఈ కాయలు ఏంటంటే మా తోటలో కాయలేనండి. అంటే మాకు తోట ఉందన్నమాట. తోటలో ఏంటంటే సొపట చెట్లు, మామిడి చెట్లు, అలాగే ఇంకా ఉసిరి చెట్లు ఇట్లా ఉంటాయి. ఈ సమ్మర్ కనుక నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే, అంటే వెళ్తే కాదు డెఫినెట్లీ వెళ్తాను అనుకోండి, వెళ్ళినప్పుడు మీకు ఒకసారి మా తోట చూపిస్తాను. అంటే ఆల్రెడీ ఒకసారి చూపించాను ఎప్పుడో ఛానల్ పెట్టిన కొత్తలో. కాకపోతే అప్పుడు ఇట్లా కాయలు ఏమి లేవు, ఓన్లీ ఉట్టి చెట్లు అట్లా ఉన్నాయి, అవే చూపించాను. అయితే ఈ సమ్మర్కి వెళ్తాను కదా, సమ్మర్లో ఏంటంటే మనకి సీజన్ కదా, సపోటా కానీ మామిడి కానీ ఎక్కువ ఉంటాయి కదా. సో వెళ్తే ఒకసారి మీకు మా తోట చూపిస్తాను. ఇంకా మేము సపోటకాయలు అయితే అసలు కొనుక్కోమండి, మా తోటలో కాయలు సరిపోతాయి. మామిడికాయలు అయితే కొనుక్కుంటాంలేండి, పండుకాయలు. ఇంకా ఉసిరికాయలు కూడా కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. అమ్మ వాళ్ళు చాలా తక్కువ అనమాట, పచ్చళ్ళు అట్లా ఏం పెట్టరు మా ఉసిరికాయలతో. మామిడికాయ పచ్చడి అయితే పెడతారు కానీ ఉసిరికాయతో అయితే పచ్చడి ఏం పెట్టరు. సో తోటకి తోట అంటే కౌలుకి ఇచ్చేస్తాం కదా, ఇంకా వాళ్ళే బయట మార్కెట్స్లో అట్లా అమ్ముకుంటూ ఉంటారనమాట. అయితే ఈసారి వెళ్ళినప్పుడు మీకు మా తోట కూడా చూపిస్తాను. ఇంకా మొన్న వెళ్ళినప్పుడు ఏంటంటే చెప్పాను కదా ఆమ్లా టీ ఇట్లా తాగుతున్నామని మా వారు తీసుకురమ్మన్నారు అనమాట ఆ ఉసిరికాయలు. ఇంకా అందుకని వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఏంటంటే నేను టీ పెట్టుకోవడానికి కానీ లేదంటే జ్యూస్ చేసుకోవడానికి కానీ, మేమంటే ఆమ్లా టీ తాగుతున్నాము, ఇప్పుడు ఎటు మనకి సమ్మర్ వచ్చేసింది, జ్యూసెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఏదైనా జ్యూస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకోవడానికి, అలాగే ఇంకా మనం పులిహోర కూడా చేసుకుంటాం కదండి ఈ నిమ్మకాయ సారీ ఆమ్లాతో ఉసిరికాయతో. సో పులిహోర చేసుకోవడానికి ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు అంటే ఫస్ట్ తీసుకున్న ఉసిరికాయలన్నిటిని కూడా నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో వాటర్ ఏం లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇదిగోండి నేను ఒక గ్రేటర్తో ఈ ఉసిరికాయలు అన్నిటిని కూడా ఇట్లాగా గ్రేట్ చేసుకున్నాను అనమాట, తురిమేసుకున్నాను. తురుముకున్న ఆ ఉసిరికాయని ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్లో అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇందులో ఏంటంటే నేను అల్లం కూడా తురుముకొని వేసుకుంటున్నాను ఒక ఫోర్ ఇంచెస్ వరకు. అంటే మేము ఎక్కువగా ఆమ్లా టీ పెట్టుకుంటాం కదా, సో అందుకని చెప్పేసి నేను అల్లం కూడా ఒకేసారి తురుముకొని ఆ ఉసిరికాయ తురుములోనే వేసేస్తున్నాను అనమాట. లేదు మాకు అల్లం వద్దు అనుకునే పని అయితే మీరు ఓన్లీ చక్కగా ఆ ఆమ్లా తురుము ఉంది కదా ఉసిరికాయ తురుము, దాన్నే డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనం చక్కగా వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. లేదు మేము కూడా అల్లం వేసుకుంటాము అనుకునే పని అయితే ఇట్లానే మీరు కూడా అల్లం కూడా తురుముకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి nearly ten to twelve months వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది జ్యూసెస్ చేసుకునేటప్పుడు జస్ట్ ఒక స్పూన్ అట్లా వేసుకోవచ్చు. ఇంకా చక్కగా ఆమ్లా టీ పెట్టుకోవచ్చు. అలాగే పులిహోర కూడా చేసుకోవచ్చు అనమాట. అక్క మరి అల్లం వేశారు కదా పులిహోర ఎట్లా చేస్తాము అనుకుంటారేమో, అల్లం వేసినా ఏం కాదండి, మనం వేసింది కొంచెమే కాబట్టి అంత ఫ్లేవర్ అయితే ఏముండదు, హ్యాపీగా పులిహోర కూడా చేసుకోవచ్చు అనమాట. సో అదండి, అట్లాగా మనం ఈ ఉసిరికాయ తురుముని వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఆ బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత మీకు చెప్పాను కదా ఆమ్లా క్యాండీస్ కూడా చూపిస్తానని. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఒక బౌల్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్ అంటే ఆ వాటర్ బౌల్ పైన మనకి స్టీమర్ ఉంటుంది కదా, అంటే చిల్లుల గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలో ఏంటంటే ఉసిరికాయలు వేసాను. ఈ ఉసిరికాయలు కూడా అంతే శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత ఒక పొడి క్లాత్ తుడిచేసేసి ఆ చిల్లుల గిన్నె పైన పెట్టేసి స్టీమ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక మూత పెట్టేసేసి స్టీమ్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ టైం అయితే పట్టదండి, జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోద్ది అనమాట. సో ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు వాటిని స్టీమ్ చేసుకుందాము. ఇంకా అక్కడైతే స్టీమ్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈ లోపు ఏంటి అంటే ఇదిగోండి ఈ ఉసిరికాయలు చూస్తున్నారు కదా, ఏంటక్క ఇవాళ మాకు ఈ ఉసిరికాయలు గోలా అనుకుంటారేమో, కాదండి. చాలా మనకి ఉసిరికాయ వల్ల మీకు కూడా తెలుసు కదా, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మన హెయిర్కి, స్కిన్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కాయలు అట్లా తీసుకురా నాన్న అంటే చాలా కాయలు తీసుకొచ్చారండి. అయితే నేనేంటంటే ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టాను. అయితే ఏదో కావాల్సి తీసాను, వాటితో పాటు ఇవి కూడా తీసేసి ఇంకా బయట పెట్టేశాను అనమాట. ఇంక ఇవి చేద్దాము అనుకున్న రోజు చూస్తే అసలు చాలా కాయలు ఇదిగోండి ఇట్లా మచ్చలు వచ్చేసాయి బయట ఉండడం వల్ల. సో ఇంక ఈ మచ్చలు ఉన్న కాయలు ఏంటంటే వేస్ట్ చేయకుండా వీటితో ఆమ్లా పౌడర్ ప్రిపేర్ చేద్దామని కట్ చేస్తున్నాను. అంటే చాలామంది మచ్చలు ఎక్కువ ఉన్నాయని పడేస్తూ ఉంటారు. మచ్చలున్నా ఏం కాదు, లోపల వరకు అయితే ఏముండవండి, మచ్చలు పైనే ఉంటాయి అన్నమాట. కాకపోతే మచ్చలు ఉన్నాయని చెప్పేసి మనం అంత త్వరగా ప్రిఫర్ చేయము. చూస్తున్నారు కదా కాయలు ఎట్లున్నాయి, కొంచెం మచ్చలు ఎక్కువ అయిపోయాయి. సో అందుకని వీటిల్ని ఆమ్లా పౌడర్ ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అట్లాగా కట్ చేస్తున్నాను. అయితే ఇంకా ఈ లోపలనే ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయిపోయింది. ఇవి కూడా బాగా స్టీమ్ అయిపోయాయి అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి ఇట్లాగా క్రాక్ వచ్చింది. క్రాక్ వస్తే చాలు మనకి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయినట్లే. సో ఇంక ఇప్పుడు ఏంటంటే వీటిల్ని తీసేసి కంప్లీట్గా కాదు, జస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అట్లా కూల్ అయితే చాలన్నమాట. మనకి కూల్ అయిన తర్వాత ఇంక వీటిల్ని కట్ చేసుకుందాము. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేస్తాయి మనకి. చూస్తున్నారు కదా అట్లా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. సో ఇంక వీటిని ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇంకా ఈ సీడ్స్ ఏమీ లేకుండా ఓన్లీ ఈ ఉసిరికాయ మొత్తాన్ని తీసేసి ఇట్లాగా ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. నైఫ్తో కూడా అంత అవసరం ఉండదండి మనకి. చూస్తున్నారు కదా చేత్తోనే చాలా ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే చాలన్నమాట, మనకి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోతాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిన తర్వాత ఇట్లాగా సీడ్స్ అన్నీ కూడా తీసేయండి. ఇవేంటంటే మనం నార్మల్గా పంచదార పాకంలో వేసేసి ఒక రెండు రోజులు అట్ల నుంచి తర్వాత పాకం నుంచి తీసి ఎండలో ఎండబెడతామే, ఆ క్యాండీస్ అయితే కాదు. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి, మనకి కొంచెం జల్లీలాగా ఉంటాయన్నమాట. బెల్లం వేసేసి చేస్తాము కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవైతే నాకు కప్ అయ్యాయి కదా, ఈ సీడ్స్ అన్నీ కూడా తీసేసి ఓన్లీ ఆమ్లా వరకు ఒక కప్ అయ్యాయి. ఈ కప్పు ఆమ్లా ఏంటంటే నేను అదిగోండి ఒక మిక్సీ జార్లో వేసేసాను. అందులోనే ఒక రెండించుల వరకు అల్లం కూడా కట్ చేసుకొని వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ సాల్ట్ కూడా వేసేసి ఇదిగోండి ఇట్లాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పెద్ద జార్లో వేసుకున్నానండి, అయితే ముక్కలు సరిపోలేదు, అందుకని మళ్ళీ చిన్న జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడైతే చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. వాటర్ ఏం వేయొద్దు అసలు, వాటర్ వేస్తే మనకి మళ్ళీ స్టోర్ చేసుకోవడానికి అవ్వదు. అందుకని వాటర్ ఏం వేయకుండానే మనం ఇట్లాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని ఏంటంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో వేసేసుకోండి ఈ పేస్ట్ని. అందులోనే ఇదిగోండి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం పౌడర్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ వేసుకొని ఒకసారి దీన్ని మొత్తాన్ని కూడా ఇట్లాగా బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ ఒక పావు కప్పు వరకు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ కప్పు వేసేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక కప్పు అయ్యాయి కదా మనకి ఉసిరికాయ ముక్కలు, అంటే స్టీమ్ చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు, షుగర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, దేంతో అయినా చేసుకోవచ్చు. షుగర్ అయినా బెల్లం అయినా ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు అయితే కరెక్ట్గా పడుతుందండి. అంటే ఒక కప్పు ఆమ్లా తీసుకున్నాము అంటే ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు కరెక్ట్గా పడుతుంది. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఒక హాఫ్ కప్పు ఒక ముప్పావు కప్పు అట్లా వేసి, లేదు మాకు ఇంకా కొంచెం స్వీట్ కావాలి అనుకుంటే అప్పుడు ఇంకా కొంచెం వేసుకోండి. సో ఇక్కడైతే ఒక అరబద్ద నిమ్మ చెక్క కూడా పిండాను. నిమ్మ చెక్క పిండడం వల్ల ఏంటంటే మనకి క్యాండీస్ బాగుంటాయండి. అంటే వగరు వగరుగా, తీయ తీయగా, ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, ఘాటుగా చాలా బాగుంటాయి. అందుకని ఒక అరబద్ద నిమ్మ చెక్క కూడా పిండాను. పిండేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇదిగోండి ఇట్లాగా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా దీన్ని మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇట్లాగా ప్యాన్ నుండి మనకి సపరేట్ అవ్వాలన్నమాట. సపరేట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోండి. సపరేట్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బటర్ పేపర్ మీద ఇదిగోండి ఈ ఆమ్లా మిక్స్ ఉంది కదా, దీన్ని మొత్తాన్ని కూడా ఒక బటర్ పేపర్ మీద వేసేసుకొని ఈవెన్గా దీన్ని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోండి. బటర్ పేపర్ అంటే ఏం లేదు, నేను నార్మల్ పేపర్కి కొంచెం బటర్ అయితే అప్లై చేశాను. ఇది కూడా నాకు ఒక సిస్టరే చెప్పారనమాట, మన సబ్స్క్రైబరు కేక్ చేసినప్పుడు ఇట్లా చేసి sirisha నేనైతే ఇట్లానే చేస్తాను, మనకి అతుక్కోకుండా బాగా వస్తుందని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఈ టిప్పే ఫాలో అవుతున్నాను. నార్మల్గా ఏ ఫోర్ షీట్స్ ఉంటాయి కదా, దానికి కొంచెం బటర్ నెయ్యి అప్లై చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే ఈ ఆమ్లా మిక్స్ వేసేసాం కదా, వేసేసి ఇట్లాగ ఒకసారి ఈవెన్గా మొత్తం అంతా కూడా ఇట్లాగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పలచగా చేసుకోకండి, మరీ పలచగా చేసుకుంటే మనకి ఈ క్యాండీస్ అనేవి సరిగా రావన్నమాట. కొంచెం మీడియం థిక్ ఉండేలాగా చూసుకోండి. ఇట్లాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఏంటంటే ఇప్పుడు కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. సో ఇంకా అక్కడైతే ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇదిగోండి ఈ ఉసిరికాయ పీసెస్ అన్నిటిని కూడా ఇట్లా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా మా వారిని కట్ చేయమన్నానండి, నేను ఇట్లా క్యాండీస్ చేస్తున్నాను కదా, నువ్వు కొంచెం ఇట్లా నాకు కట్ చేసి ఇవ్వచ్చు కదా అంటే తను <laughs> చెయ్యరనమాట. అసలు నిజంగా నేనైతే అంత సామాన్యంగా అడగనండి, పని అయితే హెల్ప్ చేయరు కానీ అడిగినవి అన్నీ చేయాలన్నమాట. ఈ ఆమ్లా పౌడర్ కూడా తన కోసమే యాక్చువల్గా చెప్పాలి అంటే. ఈ ఆమ్లా పౌడర్ ఏంటంటే మనకి తల్లో డాండ్రఫ్ వస్తూ ఉంటుంది. అంటే తల్లో చెమట పడుతూ ఉంటుంది కొంతమందికి, తల్లో కానీ చేతులకి కాళ్ళకి ఇట్లాగా తల్లో కూడా చెమట పడుతూ ఉంటుంది. సో తల్లో చెమట పట్టే వాళ్ళకి ఏంటంటే డాండ్రఫ్ అనేది ఫ్రీక్వెంట్గా ఉంటూనే ఉంటుందండి. సో అలాంటి వాళ్ళకి ఈ ఆమ్లా పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ప్యాక్ లాగా పెట్టుకోవడానికి ఆమ్లా పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఫేస్ పైన ప్యాక్ లాగా వేసుకోవడానికి, మనకి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, ట్యాన్ ఎక్కువగా పడుతూ ఉంటుంది కదా, ఫేస్ పైన ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి, హెయిర్ ప్యాక్ పెట్టుకోవడానికి, మెయిన్లీ తల్లో చెమట పట్టే వాళ్ళకి డాండ్రఫ్ పోవడానికి ఈ ఆమ్లా పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మా వారికి ఉంది ఆ ప్రాబ్లము, సో అందుకని చెప్పేసి తన కోసమే నేను ఈ ఆమ్లా పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా నీకోసమే కదా కొంచెం ఇట్లా కట్ చేసి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అడిగితే తనైతే నేను కట్ చేయను అన్నారు. నేనైతే అంతగా అడగనులేండి, అంటే ఇప్పుడు వాళ్ళ వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా, వాళ్ళు టైర్డ్ అయిపోయి ఉంటారు. సో మళ్ళీ చెప్పడం ఎందుకులే మనం అని చెప్పేసేసి కొంచెం లేట్ అయినా మనమే చేసుకుందామని నేనైతే అంతగా అడగను. ఇక ఏదైనా కొంచెం బాగాలేనప్పుడు ఏదైనా చేయమంటే చేస్తారనమాట. సో ఇంకా అట్లా డాబా పైన ఎండబెట్టేశాను. ఇంకా అది మా మునగ చెట్లు అండి, ఇప్పుడిప్పుడే మునక్కాయలు అయితే వస్తున్నాయి, దారాల్లాగా ఉన్నాయి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే చూసారు కదా, ఒకరోజు ఎండిన తర్వాత అనమాట, ఒకరోజు కంప్లీట్గా ఎండలో పెట్టేశాను. అప్పటికి అదిగోండి ఆల్మోస్ట్ డ్రై అయిపోయాయి. ఇంకొక రోజు కనుక ఉంటే చక్కగా ఇంకా పౌడర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను పౌడర్ చేసా చేసింది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో అదండి, ఇంకా అక్కడైతే అవి డ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా తర్వాత ఇది వచ్చేసి నేను చెప్పాను కదా క్యారెట్ కస్టర్డ్ అయితే చేస్తున్నాను అనమాట. క్యారెట్ ఫ్రూట్ కస్టర్డ్ సమ్మర్ వచ్చేసింది కదా, సో మధ్యాహ్నం టైంలో వేడి చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది. నా పిచ్చి చూడండి వేడి వేడిగా అని చెప్తున్నాను. సో చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా, సో అందుకోసమని క్యారెట్ కస్టర్డ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు పాలు తెచ్చుకున్నానండి. సో ఇంకా పాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇట్లా కస్టర్డ్ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఇదేంటి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ క్యారెట్లని ఇదిగోండి ఇట్లా గ్రేట్ చేసుకొని ఆ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం అంటే ఒక ఐదు ఆరు నిమిషాల పాటు కొంచెం ఆ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అట్లా క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అదే బౌల్లో ఏంటంటే ఒక వన్ లీటర్ వరకు పాలు అయితే పోసుకున్నానండి. ఒక వన్ లీటర్ వరకు పాలు వేసుకొని ఆ చెంబులోనే కొంచెం అంత వాటర్ తొలుపుకొని వేసుకున్నాను అనమాట. ఈ పాలు మొత్తం కూడా బాగా మరగాలి. ఇది కొంచెం చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టేసుకొని బాగా మరిగించుకోండి పాలు అన్నిటిని. పాలు బాగా మరిగిన తర్వాత ఒక వన్ కప్ వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాను. వన్ లీటర్ పాలకి ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారని కొంచెమే కొంచెం తగ్గించి వేసాను అనమాట. నార్మల్గా తినే వాళ్ళైతే ఫుల్ కప్ వేసేసుకోండి. నేను కూడా వేసాను, బట్ కొంచెమే కొంచెం తగ్గించాను. లేదంటే మీరు ఒకసారి షుగర్ వేసిన తర్వాత పాలు అనేవి టేస్ట్ చేయండి.
టేస్ట్ చేసి సరిపోలేదంటే అప్పుడు ఇంకొంచెం వేసుకోండి, నో ప్రాబ్లం. సో ఈ షుగర్ అనేది కొంచెం కరగాలి. షుగర్ కరగడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్లో అయితే మనకి షుగర్ కరిగిపోతుంది. ఈలోపు ఏంటంటే పక్కన ఒక బౌల్లో ఒక ఫోర్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అందులోనే లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను కొంచెము, అలాగే ఒక సెవెన్ ఎయిట్ డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. యాక్చువల్గా మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉంటే కస్టర్డ్ పౌడర్ వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఇదిగోండి ఇట్లా కార్న్ఫ్లోర్లో కొంచెం ఫుడ్ కలర్, అంటే మనకి కస్టర్డ్ పౌడర్ అంటే ఎల్లో కలర్లోనే కదా ఉండేది, అందుకని లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ అలాగే వెనీలా ఎసెన్స్ ఒక సెవెన్ ఎయిట్ డ్రాప్స్ వేసేసి ఇట్లా మిక్స్ చేసుకొని వేసుకోండి. మనకి టేస్ట్లో అయితే అంత డిఫరెన్స్ అయితే ఏముండదండి, నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది వెనీలా ఎసెన్స్ వేస్తాం కాబట్టి. సో ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఇంకా షుగర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇంకా పాలల్లో అయితే వేసేసి మళ్ళీ ఒకసారి ఇట్లాగా మిక్స్ చేసుకోండి. ఈ ఇప్పుడు ఏంటంటే మనకి కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి కొంచెం థిక్ అవ్వాలన్నమాట. సో కొంచెం థిక్ అయ్యేంత వరకు కూడా మనం ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. సో ఈ స్టేజ్లో ఏంటంటే మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా క్యారెట్, సో ఈ క్యారెట్ అయితే వేసేస్తున్నాను. మీరు ఓన్లీ క్యారెట్తో చేసుకోవాలి అంటే ఓన్లీ క్యారెట్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం పాలు అనేవి తగ్గించుకోండి. అంటే ఇక్కడ నేను ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను కదా, సో అందుకని పాలు ఎక్కువ వేసాను. ఓన్లీ క్యారెట్తో చేసుకునే పని అయితే కొంచెం క్యా పాలు అనేవి తగ్గించుకోండి. అండ్ మీరు ఇదే ప్రాసెస్ సగ్గుబియ్యం వేసి కూడా చేసుకోవచ్చండి, అట్లయినా చాలా బాగుంటుంది. మనకి ఇంకా సగ్గుబియ్యం చలవ కాబట్టి ఈ సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. సేమ్ ఇట్లా క్యారెట్ ప్లేస్లో సగ్గుబియ్యం తీసుకున్నా సరే మనకి రిమైనింగ్ ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడైతే చూసారు కదా, క్యారెట్ వేసిన తర్వాత ఒక ఏడు ఏడెనిమిది నిమిషాల పాటు కొంచెం మరిగించుకోండి. అప్పుడు ఏంటంటే పాలు అనేవి మనకు కొంచెం థిక్ అవుతాయి అన్నమాట. థిక్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఫ్యాన్ కింద పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇవి చల్లారుతూ ఉన్నాయి. ఇంకా ఈలోపు నేను ఫ్రూట్స్ కూడా కట్ చేసుకున్నాను. చూసారు కదా, గ్రేప్స్ అలాగే యాపిల్ ఇంకా పొమగ్రనేట్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా బనానా వేసుకోవచ్చు, చెర్రీస్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము. సో ఇంకా ఇదిగోండి ఇక్కడ అయితే నేను కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసి ఇందులోనే కొంచెం అంత ఆల్మండ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట, అట్లా సన్నగా చాప్ చేసుకొని. సో అంతేనండి. దీన్ని కనుక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉంచామంటే చక్కగా చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మా వాస్వికి ఈవినింగ్ స్నాక్స్ కూడా పనికొస్తుంది అన్నట్లు చేశాను. నాకు టైం ఉంది కాబట్టి నేను ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేసేసి పెట్టేశానండి. మాకు టైం లేదు అనుకునే వాళ్ళైతే ఫ్రూట్స్లో కొంచెం అట్లా కస్టర్డ్ మిల్క్ వేసేసి రెండు సపరేట్గా పెట్టేసామంటే కొంచెం ఫాస్ట్గా మనకి కూల్ అవుతాయి అన్నమాట. అట్లా కూడా పెట్టుకోవచ్చు. నాకు టైం ఉందని చెప్పేసి నేను రెండు అట్లా మిక్స్ చేసేసి పెట్టేశాను. సో ఇంకా అక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఇదిగోండి ఈ లోపు అయితే ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, ఇట్లాగా పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. మనకి మరీ గట్టిగా అయితే ఏముండదండి, కొంచెం జల్లి జల్లీగా ఉంటుంది అనమాట.
చాలా హెల్దీ. రోజుకు ఒక ముక్క కనుక తిన్నాము అంటే అసలు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ నిజంగా ఆమ్లా మనకి హెయిర్కి కానీ స్కిన్కి కానీ. ఇంక ఇందులో మనం బెల్లం వేసాము, షుగర్ కూడా వేయలేదు కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ. పిల్లలకి కానీ అలాగే పెద్దవాళ్ళకి చక్కగా డైలీ ఒక క్యాండీ ఇచ్చామంటే అసలు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్, వైటమిన్ సి అసలు ఎంత ఉంటుంది ఈ ఆమ్లాలో. అలాగే ఇంకా ఇమ్యూనిటీ పెరగడానికి కానీ, డయాబెటిక్ పేషెంట్స్కి కానీ, అలాగే ఇంకా లేడీస్కి బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి, పిల్లలకి ఏమన్నా డైజెషన్ ప్రాబ్లం ఉంటే పోవడానికి, అసలు ఇట్లా ఒకటేంటండి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే ఆమ్లాలో. అందుకే డైలీ ఒక చిన్న ముక్క అన్న ఏదో ఒక విధంగా తీసుకోవాలని చెప్తూ ఉంటారు. సో ఉసిరికాయలు ఎక్కువ ఉన్నప్పుడు మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మా పిల్లలు అంత వాళ్ళైతే తినలేరులేండి, కొంచెం ఘాటుగా కొంచెం వగరుగా ఉంటాయి కదా, సో తినలేరు, తీయగా ఉంటాయి. బట్ మనకేంటంటే ఆ ఘాటు ఆ వగరు కూడా తెలుస్తాయి అన్నమాట. సో మా పిల్లలు అంత వాళ్ళైతే తినలేరు, ఒక ఎయిట్ ఇయర్స్ అబోవ్ వాళ్ళైతే తినొచ్చు అనమాట. సో అంటే తినొచ్చు అని ఇంకా తక్కువ వాళ్ళైనా తినొచ్చులే కానీ బట్ ఎయిట్ ఇయర్స్ అంత వాళ్ళైతే తినగలుగుతారు. సో అది ఇంకా అక్కడైతే నేను అన్నిటిని కూడా అట్లాగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఇంకా బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇంకా ఇవిగోండి, ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఇంకా నేను మా వారు తాగుదామని చెప్పేసేసి ఇంకా అట్లాగా గ్లాసులో అయితే పోసేస్తున్నాను అనమాట. ఇంకా వాస్విక్ అయితే రాలేదులేండి అప్పటికి, వాడు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చేసామన్నమాట. మా షణ్విక్ గాడేమో పడుకొని ఉన్నాడు ఆ టైంలో. సో ఇంకా నేను మా వారు తాగుదామని చెప్పేసి ఇంకా అట్లా గ్లాసులో అయితే పోసేసి పైన కొంచెం అట్లా రైజిన్స్ వేస్తున్నాను. సో కొంచెం అట్లా లైట్ గార్నిష్ లాగా అనమాట. సో ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.